నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th ఫిబ్రవరి 2025, బుధవారం, ఎర్లీ మార్నింగ్ రాత్రి 1:30కు, 1:30 నిమిషాలకు వీడియో చేస్తున్నా. మన దౌర్భాగ్యం ఏంటంటే, మన దేశంలో ఉన్న మన హిందూ ధర్మానికి సంబంధించిన కొంతమంది మేధావులు చరిత్రలో చాలా విషయాలు జరిగినాయి, వాటి గురించి ఎక్కడ ఎలాంటి పుస్తకాలలో కూడా ప్రచురించరు. మన హిందూ ధర్మాన్ని నాశనం చేయాలనుకున్న వాళ్ళను, మన హిందువులను ఊచకోత కోసిన వాళ్ళను మాత్రం పుస్తకాలలో పెట్టి మన ఇప్పుడున్న చిన్నపిల్లల మెదళ్ళల్లో వాటిని మంచిగా ఫీడ్ చేస్తూ ఉంటారు. అదే ఛత్రపతి శివాజీ కానీ, ఛత్రపతి సంభాజీ కానీ, ఛత్రపతి కొడుకు సంభాజీ కానీ, వాళ్ళ గురించి మాత్రం ఎలాంటి పుస్తకాలల్లో మనం వినుండం, చూసుండం. నేను ఈరోజు ఇక్కడ ఈ క్షణం ఈ వీడియో తీస్తున్నా అంటే, ఈ ధర్మంలో నేను ఉన్నా అంటే, అప్పుడు మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ, ఛత్రపతి సంభాజీ, శివాజీ గారి కొడుకైనటువంటి సంభాజీ వాళ్ళు అలాంటి వ్యక్తులు చేయబట్టే నేను ఈ ధర్మంలో ఇప్పుడు ఉండి ఈ వీడియో చేయగలుగుతున్నా. ఆ రోజు వాళ్ళు ప్రాణత్యాగం చేసి ఉండకపోతే ఈరోజు మనం ఎక్కడిది? చాలామంది మొన్న రిలీజ్ అయిన చావా సినిమా చూసిన తర్వాత ఇంత ఘోరం జరిగిందా మన మీద, ఇంత హింస మనోళ్ళు అనుభవించిర్రా అని థియేటర్లోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఎవరన్నా ఒక టీవీ రిపోర్టర్ పోయి క్వశ్చన్ చేస్తే మనోళ్ళు ఇచ్చే సమాధానం ఏంటిదో తెలుసా? కన్నీళ్ళు. సినిమా చూసిన ప్రతి ఒక్క వ్యక్తి థియేటర్లో ఏడ్చిండు, బయటకు వచ్చినాక ఏడ్చిండు. కొన్ని రోజులు నిజంగా చెప్తున్నా, డైరెక్టర్కు, ఆ సినిమా తీసిన ప్రతి ఒక్క అందులో నటించిన నటీనటులకు, ఆ కథను కరెక్ట్ ప్రజల్లోకి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి, ప్రొడ్యూసర్కి కానీ ఆ సినిమా యూనిట్ మొత్తానికి పాదాభివందనం. ఇలాంటి సినిమాలు మనకు కావాలి. చరిత్రలో చాలా విషయాలు ఇప్పటికీ మన భారతదేశంలో జరిగిన చాలా విషయాలు చాలా మందికి తెలియదు. మనకు టెక్నాలజీ లేదని, మనం భారతీయులం నాగరికతకు బాగా దూరం అని చాలామంది కొంచెం అంత ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉన్నోళ్ళు అప్పుడప్పుడు స్పీచ్లు ఇస్తూ ఉంటారు. కానీ ఈ నాగరికతకు మనోళ్ళు ఇంతకంటే గొప్ప సైన్స్ని ఎప్పుడో కనుక్కున్నారు. మనోళ్ళు వేసిన బొమ్మలు కానీ, మనోళ్ళు చేసిన రథాలు కానీ, మనోళ్ళు ఏ టెక్నాలజీ లేని సమయంలో ఎక్కడో సోమనాథ్లో ఉన్న, గుజరాత్లో ఉన్న సోమనాథ్ టెంపుల్ నుంచి ఆఫ్రికా ఖండానికి ఒక లైన్ మార్గం, అంటే ఇది చక్కగా సూటిగా పోతే సముద్ర మార్గం నుంచి అక్కడ దాకా ఉంటుందని ఒక స్తంభాన్ని ఇంత టెక్నాలజీ వాళ్ళు అప్పుడే కనిపెట్టారు. దేవుడు లేనట్టు అనే వ్యక్తుల ప్రతి ఒక్కరికి శ్రీకృష్ణుంది ద్వారక ఎక్కడైతే మునిగిపోయిందో అక్కడికి పోతే దేవుడు కనబడతాడు. సో ఇలాంటి మనం పుస్తకాలలో ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు చూపెట్టలేకపోతున్నాం. ఎందుకంటే ఇక్కడున్న బ్రిటిష్ కాలం నాటి కొన్ని చట్టాలు, ఆ బ్రిటిష్ కాలం నాటి ఆలోచనలో ఉన్న వ్యక్తులు, వేరే దేశంలో సభ్యత్వాలు ఉండి ఈ దేశంలో పొలిటికల్గా బ్యాక్గ్రౌండ్ పెట్టుకొని ఈ దేశంలో రాజ్యాంగాన్ని నడిపిద్దామనే ఆలోచన ఉన్న వ్యక్తులు చేయబట్టి మన హిందూ ధర్మానికి సంబంధించిన చాలా విషయాలు తొక్కి పడేస్తున్నాయి. నిజంగా అట్లాంటి ఒక్కొక్క రాజు గురించి చరిత్ర మనం బయటకు తీస్తే ప్రతి ఒక్క సోషల్ అంటారా దాన్ని, సాంఘిక శాస్త్రం, ప్రతి ఒక్క సాంఘిక శాస్త్రం పుస్తకంలో ఆ రాజుల చరిత్ర పెట్టాల్సిందే. అప్పుడప్పుడు మనం ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లలో రాజుల గురించి వింటా ఉంటే, అబ్బా రాజు పులితోటి కొట్లాడిండట, రాజు సింహంతోటి కొట్లాడిండట అంటే ఆశ్చర్యం అవుతుంది. నిజం, అప్పుడు పులులు సింహాలు అట్లుండే. నాకు తెలిసి కర్ణాటకలో టిప్పు సుల్తాన్ అనే రాజు కొన్ని వందల పులులను చంపిండు. ఆయన పని ఏంటంటే వేటకు పోవాలి, పులులను చంపాలి. అప్పుడు పులులు అంత వాటికి వంత సంఖ్యల వాటి జనాభా ఎక్కువ ఉంటుండే. అప్పుడు రాజులు పులిని చంపాలంటే ఒక కొన్ని రోజుల ప్రయాణం అడవిలో ఉంటుండే వాళ్ళది. మనం ఏం చేస్తామంటే పలానా రాజు గిన్ని పులులు చంపిండని చరిత్రలో రాస్తాం, ఆ పిల్లల పుస్తకాలు ఇచ్చి అలా చదువుకోమంటాం. కానీ ఛత్రపతి శివాజీ కానీ, వాళ్ళ కుమారుడు కానీ, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ, మరి ఔరంగజేబుతో ఆయన కొట్లాడిన విధానం కానీ, ఎన్ని సంవత్సరాలు యుద్ధం జరిగింది, ఆయన వయసు ఎంత, ఎలాంటి సందర్భాలలో ఆయన సంభాజీ ఔరంగజేబు సైనికులకు దొరికిండు, ఇట్లాంటి మనం తెలుసుకునే ప్రయత్నం చేయం. పుస్తకాలల్లో ఈ స్టోరీలు ఉండయి. ఈ దేశంలో పుట్టి ఈ దేశంలో బతికేటోడు ఈ దేశ చరిత్రను పుస్తకాలలో చూపెట్టడానికి సిగ్గుపడుతుండు. మనం ఎక్కడున్నాం, ఏ కాలంలో ఉన్నాం? నిజంగా ఒక్కొక్కసారి నాకు ఏదైనా విషయం మీద వీడియో చేయాలంటే నాకే ఆశ్చర్యం అవుతుంది. ఇప్పుడు నేను ఆ సినిమా గురించి 2-3 రోజుల నుంచి అనుకుంటున్నా, దీని మీద ఒక వీడియో చేయాలి, కానీ మనం పూర్తి అవగాహనతో మాట్లాడితే బాగుంటుంది, మనకు దాని మీద పెద్ద నాలెడ్జ్ లేదు కదా అనుకున్నా. కానీ సినిమా రివ్యూ చూసిన, సినిమా గురించి ఎవరన్నా సినిమా చూసి థియేటర్లోకి వెళ్ళి బయటకు వచ్చే వ్యక్తి చెప్పే విధానం విన్నా నాకే శరీరం మీద ఎంటికలు లేసినాయి. ఒక రాజు ఇంకో రాజును ఏ రకంగా చిత్రహింసలు పెట్టి చంపిండు, లాస్ట్కు ఆయనను ఏ రకంగా ఆయన శరీర భాగాలు కట్ చేసి మిగతా శత్రు దేశాలకు ఒక చూపెట్టడానికి నేను మీ రాజుని చంపిన, యుద్ధంలో ఓడించిన అని పిరికి పంద, దొంగతనాన దొరకబట్టి తీసుకుపోయి చంపిన ఒక ఔరంగజేబు గాడు దాన్ని గొప్పగా చెప్పుకున్నాడు. యుద్ధంలో గెలవలేకపోయిండు కానీ దొంగ దెబ్బ చేసి గెలవగలిగిండు. ఇక మన హిందూ ధర్మానికి ప్రధాన శత్రువు ఎవడంటే హిందువే. ఇప్పుడు ఈ ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు యొక్క స్టోరీలా అదే జరిగింది, నమ్మక ద్రోహం. మనం ఏం చేస్తామంటే కన్న తల్లికి అన్నం పెట్టం కానీ పిన్న తల్లికి గాజులు చేపిస్తాం. అది మన కర్మ గట్లుంది. ఇప్పుడు ఏ పుస్తకాలల్లో కూడా మన రాజులకు సంబంధించిన ఒక్కొక్క రాజు గురించి మీరు నిజంగా ఇప్పుడున్న పిల్లలు, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు గిట్ట ఒక్కొక్క పుస్తకంలో అవి గిట్ట ప్రచురించి గిట్ట పిల్లలకు పాఠ్య పుస్తకాలలో పెడితే వాని మైండ్ భయంకరమైన, ఏ మతస్థుడన్నా కానీ భయంకరమైన నాలెడ్జ్ వస్తుంది వాళ్ళకు. ఈ దేశంలో ఇంత చరిత్ర ఉందని మనకు తెలుస్తుంది. మనం ఏమి రాయం, తాజ్మహల్ గురించి రాస్తాం. తాజ్మహల్ ఏంది అంటే ఒక రాజు ఒక రాణి కోసం కట్టించిండు. ఆ కట్టించిన వాళ్ళు అందరు మళ్ళీ ఇంకొకడ కట్టద్దని అలా నరికేసిండు. గసొంటిది రాస్తాం మనం. ఇది పోరాళ్ళకి చెప్తాం. ఈ పోరాడు ఏం చేస్తాడు? అచ్చా, ప్రేమిస్తే ఒకటి ఏదన్నా ఒకటి గిఫ్ట్ ఇవ్వాలి. వాడు అల్లనే ఇక మునిగి అల్లనే పోయి ఆయన లాస్ట్కి జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. హిందూ ధర్మం గురించి ఏ పుస్తకాలలో ఉండదు. హిందూ రాజులు అప్పుడు మన ధర్మం కోసం బయట దేశం నుంచి వచ్చిన, వేరే శత్రు దేశాల నుంచి వచ్చిన వేరే మతస్థులతోటి ఎట్లా ఫైట్ చేసిర్రు, వాళ్ళు ఎట్లా ప్రాణాలు పోగొట్టుకున్నారు, వాళ్ళు చేయబట్టి ఈరోజు మనం ఇక్కడ ఎట్లా బతకగలుగుతున్నాం, అసలు ఈ భారతదేశంలో ఈ ధర్మాన్ని కాపాడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ ధర్మం కోసం ప్రాణత్యాగం చేసిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అవి తెలుసుకునే మన ఇప్పుడున్న ఈ రాజకీయ వ్యవస్థల ఇలాంటి పుస్తకాలు ప్రచురించే వ్యవస్థ లేదు. పనికిరాని చెత్త స్టోరీలు అన్నీ పెట్టి ఓ పుస్తకం తయారు చేస్తారు. దాంట్లో అవటి ఇవటి దిక్కుమాలిన విషయాలన్నీ పెట్టి పోరాన్ల దిమాగ్ ఖరాబ్ చేస్తారు. చరిత్రల గురించి, చరిత్రలో జరిగిన విషయాల గురించి పుస్తకాలలో ప్రచురిస్తే బాగుంటుండే. నాకు ఆ సినిమా గురించి కానీ, అంటే నేను ఛత్రపతి శివాజీ మహారాజు గురించి తెలిసినంతగా నాకు వాళ్ళ కొడుకు గురించి తక్కువ తెలుసు. ఎప్పుడైతే ఈ సినిమా, ఇప్పుడు నా వయసే 40 ప్లస్, నాకే తెలియదు. ఇప్పుడున్న పోరాళ్ళకి ఏం తెలుస్తుంది ఇక? వాళ్ళ అబ్బాయి గురించి, ఆయన ఇంత పెద్ద యోధుడు అవుతాడని ఛత్రపతి శివాజీ మహారాజు కూడా అనుకొని ఉండడు. అది ధర్మం మీద, దేశం మీద ఉన్న భక్తి అది. మన దేశంలో ఏముంటుందంటే, ఒక సైనికుడు అక్కడ యుద్ధంలో అమరుడైతే ఇక్కడ దొంగనా కొడుకులు కామెంట్లల్లో నవ్వుల బొమ్మలు పెడతారు.
అసొంటోని పబ్లిక్లోనే చంపి పారేయాలి. అసొంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది ఇప్పుడు. ఎందుకోసం చచ్చిపోయిండ్రా సైనికుడు? మన కోసమే చచ్చిపోయిండ్రా, నా కుటుంబ సభ్యుల కోసం. ఆయన కుటుంబాన్ని విడిచిపెట్టి అక్కడ పోయి కావాలి ఉన్నారా, వేరే దేశపోడు వచ్చి నా మీద బాంబు ఎత్తే రేపు నా ఫ్యామిలీ, నా పిల్లలు, నేను మొత్తం బర్బాద్ అవుతా అన్న ఆలోచన గింత కూడా ఉండదు ఇక్కడ ఉన్న నాకు దొంగ నా కొడుకులకు. కింద ఒక సోల్జర్ చనిపోయిండని మనం బాధతోటి జై హింద్ అని మనం రాస్తే వాడు నవ్వుల బొమ్మలు పెడతాడు, మంచిగా అయిందని. అన్ని మతాలలో ఉంటారు సోల్జర్స్, ఒక హిందూ ధర్మంలో ఉంటారని నేను చెప్తాను. అన్ని మతాలలో ఉంటారు. ఎవడు చనిపోయినా సోల్జర్కు మనం ఇవ్వాల్సిన గౌరవం మనం ఇస్తలేము. నాకు ఎందుకు ఆ సినిమా రివ్యూ చూసిన తర్వాత ఒక వీడియో వేయాలని అనిపించి వీడియో చేసిన సార్. కానీ ఇప్పుడున్న మన భారతదేశ చరిత్రలో ఎన్నో రాజులకు సంబంధించిన విషయాలు దాగిపోయి ఉన్నాయి. వాటన్నిటిని బయటకు తీసి పిల్లలకు దృష్టిలోకి తీసుకుపోయి ఒక పుస్తకాలను ప్రతి ఒక్క పుస్తకంలో వాళ్ళ చరిత్రను ప్రచురించి పిల్లలకు మన భారతదేశ చరిత్ర, మన రాజుల చరిత్ర, మన ధర్మం చరిత్ర గురించి తెలియజేయాలని కోరుకుంటున్నాను. చాలా విషయాలు తెలియక చాలామంది పిల్లలు ఆ టెక్నాలజీ వెనకాల పరిగెడుతారు. కానీ ఈ టెక్నాలజీని ఎప్పుడో మనోళ్ళు వెనకటనే భారతదేశంలో కొన్ని వేల సంవత్సరాల క్రితమే టెక్నాలజీని కనుక్కున్న దేశం మనది. అఖండ భూమండలం మొత్తంలో మొట్టమొదటి దేశం ఏదైనా ఉందంటే అది మన దేశమే. ఇప్పుడు హిందూ ధర్మం గురించి ఉన్న ఏకైక దేశం కూడా మనదే. ఇక మనం మన పిల్లలకు మనం ఏం నేర్పుతున్నాం, ఏం నేర్పాలనేది మనం ఆలోచించుకోవాలి. నేనేమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించుర్రి సార్. ఖచ్చితంగా నేను ఈ వీడియో కొంచెం బాధతోటే చేసిన, ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయ నాయకులు ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టకపోవడం బాధాకరం. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.